జోహార్ ఎన్టీఆర్! జోహార్! జోహార్ ఎన్టీఆర్! జోహార్! ఎన్టీఆర్! జోహార్! జోహార్ ఎన్టీఆర్! జోహార్! ఎన్టీఆర్!
1వ జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన ఎన్టీఆర్ అభిమానులందరికీ స్వాగతం తెలుపుతూ, ఎన్టీఆర్ అభిమానులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, 83లో తెలుగుదేశం పార్టీ స్థాపించి రికార్డ్ టైంలో 6 నెలల్లో అధికారంలోకి వచ్చి భారతదేశంలో రాజకీయ చైతన్యం తెచ్చిన తొలి వ్యక్తిగా గుర్తింపు పొందిన ఎన్టీఆర్ గారికి ఆయన ఉన్నన్ని రోజులు అలానే నడిచింది. ఆయన చనిపోయిన తర్వాత కూడా ప్రతిరోజు ఆయనను స్మరించుకుంటూ ఆయన అభిమానులు ఇవాళ 101వ జన్మదినం ఘనంగా జరుపుకున్న కోటగిరి ఎన్టీఆర్ అభిమానులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కోటగిరి మండలం నందు ఎన్టీ రామారావు గారి జన్మదినాన్ని ఇక్కడ మన ప్రాంత ఎన్టీఆర్ అభిమానులందరూ ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి వారు తెలుగుదేశం పార్టీని అప్పట్లో పెట్టి ప్రజలకు ఒక చైతన్యం తీసుకొచ్చి ప్రజలకు ప్రభుత్వం అంటే ఏంది, మన ప్రజల వాళ్ళ బాధ్యత ఏంది అనేది ఆ రోజు ప్రభుత్వం అంటే ఏందో ప్రజలకు తెలిసినట్టు ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాతనే ఈ చైతన్యం వచ్చింది. వారికి అనుగుణంగానే ఎప్పుడు మరి ఎన్టీఆర్ గారి జయంతిని కానీ వర్ధంతిని కానీ జరుపుకోవడం జరుగుతుంది. వారు ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజా సంక్షేమం కొరకు, ప్రజల మేలు కొరకు పనిచేసిన వ్యక్తి. మరి ఆయన మరి ఈరోజు పోయిన ఒక 6 నెలల క్రితం మరి ఇక్కడ విగ్రహం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రాంత ప్రజలందరూ ఒక అభిమానంతో పెద్ద ఎత్తున ఇక్కడ ప్రోగ్రాం పెట్టి వారి విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. కావున వారికి భగవంతుడు ఆయురారోగ్యంగా వారి కుటుంబాన్ని ఎల్లవెల్లగా సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ.
రోజు
స్వర్గీయ నట సామ్రాట్ అయినటువంటి మన ఆంధ్రప్రదేశ్ మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవ ఎన్టీఆర్ గారి 101వ జయంతి సందర్భంగా ఈరోజు కోటగిరి పట్టణంలో మన ఎన్టీఆర్ చౌరస్తాలో మొన్ననే నెలకొల్పినటువంటి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. అదేవిధంగా స్థానిక నాయకులతో కలిసి కేక్ కూడా కట్ చేయడం జరిగింది. ఎన్టీఆర్ అంటే ఒక నటుడే కాకుండా ఒక రాజకీయవేత్త. అదేవిధంగా రాముణ్ణి కానీ శ్రీకృష్ణుని కానీ మనం చూడలే కానీ ఎన్టీఆర్ రూపంలో మనం రాముణ్ణి, శ్రీకృష్ణుని చూసుకున్నాం. ఏ విధంగా అయితే గౌరవ ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు కూడా 2 కిలోల బియ్యం అప్పుడు తీసుకొచ్చినప్పుడు గొప్ప పథకం. ఆ పథకాలే ఇప్పుడు వివిధ రాష్ట్ర ముఖ్యమంత్రులు, వివిధ పార్టీలు వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఏ విధంగా అయితే ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఎటువంటి సంస్కరణలు తీసుకొచ్చాడో, ఆ సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు అన్ని కూడా నిరుపేదల కోసం ఎటువంటి కార్యక్రమాలు చేయాలనో అవన్నీ చేయడం జరిగింది. మా నియోజకవర్గ ప్రదాత అయినటువంటి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా రాజకీయ ఓనమాలు నేర్చింది గౌరవ ముఖ్యమంత్రి గారు అప్పుడు ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడే వారి దగ్గర నేర్పడం జరిగింది. ఏ విధంగా అయితే అప్పుడు ఒక పార్టీకి వ్యతిరేకంగా మన తెలంగాణ ప్రజలు కానీ ఆంధ్ర